అప్పుడే పిసుకున్నాను పిండి. ఆరినట్లేనా? ఇంకా సరిగ్గా ఆరలేవు ఇవి.
ఏంటి
ఒకటి ఒకటి మీద ఒకటి మీద ఒకటి మీద ఒకటి వేసేసి ఎండ తగలదు, ఏం తగలలేడా?
సినిమా అనుకునేది గణపతి నాయన లంచ్
కాదు, కాకరకాయ చెట్టు అప్పుడు కొంచెము మగ్గు వెళ్ళలేదంటే మగ్గు వచ్చేది కాకరకాయ చెట్టుకి. కాస్తానేమలే
కాస్త తడి ఉంటే పక్కన పైకి మదలు తడి ఉండాలి అంతే.
కదా.
కనకంబరాల చెట్టు బాగా నల్లగా
ఈ కనకమరాల చెట్టు బాగుండదు. ఇలా చెండు పూల చెట్టు, మిరపకాయల చెట్లు కొన్ని చాలా వేస్ట్ అయిపోయాయి కనకాంబరాల చెట్లు, స్థలం లేని దానికి.
చాలా మంది.
ఉమ్.
బట్ట తీసుకోవాల్సి ఉంటుంది.
ఇది నాకు రాదబ్బా బట్టతో.
బట్టతోనే నీకు రాదా?
కాళ్ళు
కాలంలో మరి మంట మంట తగలని, మంట తగలంలే, బాగా కాలిందిలే.
మంటే నమ్ము.
చాలా. కోళ్ళు వస్తాయి, ఇంకా కోళ్ళు ఉంటాయి దాంట్లోనే.
ఈరోజు అయితే ఎందుకు వెళ్ళానప్ప, మరి అక్కడైతే ఈ చిన్న కాకరకాయలు అనేవి తీసుకొచ్చాను. మరి అన్నీ కిలో రెండు వందలు. నేనైతే ఒక ఒక అర కిలో అయితే తీసుకొచ్చినాను. చూద్దాం ఎలా చేస్తానో ఎలా లేదో. సురేఖ అయితే అక్కడ రొట్టె అయితే చేస్తుంది. ఇంకా అవి రొట్టె చేసిన తర్వాత మనకి కాకరకాయలు, చిన్న కాకరకాయలు రెడీ చేస్తుంది. యా
కనకంబరం రేపు పెద్దోళ్ళు
తీసుకో.
ఉల్లగడ్డలు టమాటాలు అంటే
బాగుంటుంది, బాగాలేదు పారేసేది. చిన్న చిన్న ఉల్లిగడ్డలు వేసింది, ఎక్కువ తక్కువ కోసి
ఎప్పుడు చాలా కొన్ని తమ్మి
కదా. మరి ఏం చేస్తావు అబ్బా, రెండు వందల రూపాయల కిలో చికెన్ వస్తుంది.
కాకపోతే తినాలా ఈ కాలం.
టేరస కుక్క కూడా కోతి కానీ చూసేదినేమో అది.
నా పేరు సంతమ్మ.
Right, okay.
అందమా.
కాకరకాయలు అయితే ఇలాగే వేపుకోవాలన్నమాట. చిన్న కాకరకాయలు చాలా కర్రగా కాకుండా మామూలు కాకుండా నార్మల్లో ఇలా వేపుకుంటేనే బాగా టేస్ట్ రుచి బాగుంటాయండి. కొద్దిగా నూనె వేయాలన్నమాట. వేసి వేయక వేపేటప్పుడు నూనె వేసుకుంటే బాగుంటాయి పళ్ళ పళ్ళని
మన మన కాకరకాయలు ఎట్లా చెప్తాం అట్లా పోతే దానికంటే టేస్ట్.
అట్లా అనమాట. నేనైతే కొద్దిగా ఉన్నాయి కదా పెంచు మీదే చేద్దాం అనుకున్నాను. మరి పెంచు మీద చేస్తే టేస్ట్ బాగుంటాయి అనమాట. ఎక్కువ ఉంటే మనం ఏరే గ్లాస్ ఏరే గుండాల్లోనే వేసుకున్నా బాగుంటావులే. కాకపోతే కొద్దిగా ఉండవు కదా, పెంచు మీద మాడిస్తే బాగుంటాయి. అప్పుడైతే నేను చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ శాతం మా అమ్మ పెంచు మీద చాలా సార్లు చేసేదనమాట.
అది ఇది
మా ఆయన కోసం కొన్ని చేనులో తెంపుకొని వచ్చేది వస్తా వస్తా మా అమ్మ. మా ఆయన మాకు ఒక్కరే ఉంది అనమాట, చనిపోయిన లేదు ఇప్పుడు. మా ఆయన కోసం ఇట్లే తెచ్చేది పెంచు మీద ఒక ఉల్లగడ్డ ఒక టమాటా కోసేసేది చేసేది. రెట్ట మీద అట్లే పెంచు మీద ఇట్లా దొబ్బిచ్చేది మా ఆయన కోసం. అదే ఎక్కువ శాతం ఇట్లే ఇష్టం అనమాట నాకు, అందుకోసమే ఇట్లే చేసుకుంటాను, కొద్దిగా ఉండవు కాబట్టి. దీన్ని అయితే మనం ఫస్ట్ సారి కాకరకాయ వేసుకోవాలంటే ఉల్లగడ్డ ఇలా వేపుకోవాలన్నమాట. ఎర్రగా పెంచు మీద ఫస్ట్ వేపుకోవాల్సింది ఉల్లగడ్డే. ఇలా ఎర్రగా అయినప్పుడు దీంట్లో సరిపోతుంది కొద్దిగా నూనె వేసుకుందామండి. కొన్ని కారము ఉప్పు వేసాను అనమాట. ఎప్పుడు కొద్దిగా లోపలికి వాయా అప్పటికే పసుపు ఉప్పు ఒకటే వేసాను.
చిన్నగా ఈ సాంగ్ నెక్స్ట్ టైం సురేఖ ఖచ్చితంగా ఒక ఐదు వందల కాకరకాయలు తెద్దాం. ఇవన్నీ క్లీన్ ఉన్నట్టు కదా.
అన్ని టమా టమాటాలు ఉల్లగడ్డ కారము ఉప్పు నూనె మగ్గిన తర్వాత లాస్ట్ లాస్ట్ లో మనం కాకరకాయలు వేసుకోవాలన్నమాట.
అది
ఓకే, ఇంక రెడీ అయినట్లే ఇంక ఇంతే.
రెడీ అయినట్లేనే అంత అవుతాను కుప్పకేసేవి ఇంకా. సరే సరే, మరడని మాడిపోయాను, కింది దించు మరి.
తెల్లకి వేస్తా.
తల్లికి ప్లేట్లకి వేస్తావా? సర్వ్ పెట్టేయి మరి. ఇంకా ఇంకా అయిపోయినట్లే కదా.
ఇది గరం మసాలా, చికెన్ మసాలా, పసుపు, ఇది ధనియాల పొడి, ఇది జీలకర్ర, ఆవాల చింతి.
ఆచి ఆచి హే ఇదే కుక్కలు ఆ కట్లు కొట్టు కుక్కలు అది
అది తీగిన పడ
లే హైలైట్ హైలైట్ సూపర్ సూపర్లే, చాలా బాగుండదులే పోయి. సాధారణ కాకరకాయ, చిన్న కాకరకాయ ఉంది. పైకి ఆడుతుంది అంతా ఉందిలే. ఆ సామాన్ మూట లోపల సార్. ఏ ఉంగరం మీద ఉండదు. తినేదే మరి లేటా? ఏసు బాగుంటదే, బాగుంటదే అది బాగుండదులే.
సూపర్ బాగుండదండి. కొద్దిగా కారం కారం ఎక్కువదే.
నెక్స్ట్
పెద్దోడు ఒకటి కారం కారం అనే దానికి
నెక్స్ట్ ఇంకో పని అయితే ఖచ్చితంగా బాగా ఎందుకు తెచ్చాను.
ఎంత చేస్తావా?
అదే అదే చేయాల. మొత్తానికి వచ్చైతే సూపర్ సూపర్.